నమస్తే, welcome to D nine news. Japan Karate Association India Telangana Medchal Malkajgiri జిల్లా జేకేఏ షాటోఖాన్ కరాటే ఆధ్వర్యంలో ఈరోజు South Indian chief and examiner Shihan Rapolu Sudarshan గారు విచ్చేసి నారపల్లిలోని అంజనీ టెక్నో స్కూల్ పరిధిలో కరాటే పిల్లలకు Q level red, yellow, orange, green, blue, purple బెల్ట్లతో పాటు Japan diploma Q one, Q two, Q three టెస్టులో వారికి కీహాన్ కాటా, గోహాన్ కుమితే నిర్వహించడం జరిగింది. వారికి బెల్టులను, సర్టిఫికెట్లను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అంజనీ టెక్నో స్కూల్ చైర్మన్ గారు సామల సందీప్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రదానం చేయడం జరిగింది. ఈ బెల్ట్ టెస్టులో మొత్తం తొంభై మంది కరాటే విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
Understand? Your examination not in the hand, your examination is not here. Okay? It, ni, some, she, go, awake, someone Renzuki. Say, first leg, first punch. Someone Renzuki will be first leg, first punch. Second one is international membership card.
జపాన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మన పోచారం మున్సిపాలిటీలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తరఫున ఇక్కడ క్యూ లెవెల్ బెల్ట్ టెస్ట్ ఇక్కడ అంజనీ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి చైర్మన్ గారు అయినటువంటి అంజనీ స్కూల్ చైర్మన్ గారు రాహుల్ సందీప్ రెడ్డి సార్ గారు and J K chief instructor and South Indian chief Shihan Sudarshan master గారు రావడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో క్యూ లెవెల్స్ బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. మరియు రెడ్ బెల్ట్ నుంచి పర్పుల్ బెల్ట్ మరియు జపాన్ డిప్లొమా ఎగ్జామ్ నిర్వహించడం, వారికి సర్టిఫికేట్లను మరియు బెల్ట్ను ప్రదానం చేయడం మా సుదర్శన్ మాస్టర్ గారి చేతుల మీదుగా పొందడం జరిగింది.
ఎవ్రీ ఇయర్ మీరు చేస్తున్నారు కదా సార్, ఇప్పుడు మాస్టర్ గారు అన్నట్టు ఇంటర్నేషనల్ లైసెన్స్ వచ్చింది అంటున్నారు, దానికోసం మీ అభిప్రాయం?
ఇంటర్నేషనల్ లైసెన్స్ గురించి అంటే పొందడం చాలా సంతోషకరమైన విషయం.
తెలంగాణ డిస్టిక్లో ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు నలుగురికే ఉందని. దీని ద్వారా మన ఎక్కడైనా మన ఇండియాలోనే కాదు వరల్డ్లో ఎక్కడైనా మన కరాటే క్లాస్ చెప్పవచ్చు. ఏ కంట్రీలో కూడా వెళ్ళి మనం ఎగ్జామినేషన్ కూడా ఇవ్వవచ్చు పిల్లలకు.
మీరు ఇప్పుడు మాస్టర్ గారు అన్నప్పుడు తల్లిదండ్రులకు అదొకటి సూచన ఇచ్చారు, మీరైతే ఏమి ఇస్తారు?
సమాజంలో ఈ మధ్య కాలంలో జరుగుతున్న అరాచకాలను మనం నిరోధించాలంటే ఖచ్చితంగా కరాటే అనే యుద్ధ విద్యను ప్రతి ఆడపిల్లలకు తమ తల్లిదండ్రులు నేర్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
Okay sir.
ఈ లాక్డౌన్లో కూడా మరి కరాటే విద్య చక్కగా ఉండగలిగిన కారణం ఓన్లీ ఆ ప్రాక్టీస్ అనేది బొటన వరకు ఉంటున్నారు. కనుక సమాజంలో అందరూ మహిళలు ముందుకు వచ్చి నేర్చుకోవాలి, పిల్లలందరూ కూడా కంపల్సరీ నేర్పించాలి. ఎందుకంటే ఒక చక్కటి ఇన్స్ట్రక్టర్ ఉన్నాడు గోవింద్ మాస్టర్, ఇక్కడ ఎంతో చక్కటి ఇన్స్ట్రక్టర్ కనుక ఆయన అండర్లో అందరూ నేర్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కొత్తగా నేర్చుకున్న వారికి వాళ్ళ పేరెంట్స్కి మీరేం చెప్పగలుగుతారు?
పేరెంట్స్ ఏంటంటే పిల్లల్ని మనం ఒక చక్కటి మార్గంలో పెంచాలంటే వాళ్ళకి ఇచ్చే ఆస్తి ఇంపార్టెంట్గా వాళ్ళకి చదువుతో పాటు విద్య కళలు నేర్పడం అనేది అవసరం. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని డాక్టర్ దగ్గర తక్కువ పోవాలంటే ఇలాంటి ప్రాక్టీస్ కరాటే అనేది ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళ డాక్టర్ పోయే తగ్గుతుంది, ఆ సెల్ ఫోన్ చూసి తగ్గుతుంది, సినిమాలు టీవీ చూసే కార్యక్రమం తగ్గిపోయి వాళ్ళ ఫిజికల్గా ఎదుగుతారు. కళ్ళద్దాలతో అవసరం ఉండదు, ప్రతి చిన్నదానికి సర్ది వస్తుంది, ఎండ కొడితే వేడి చేస్తుంది, ఇవన్నీ తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళు మీకు ఇంతకుముందు చెప్పిన ఐదు ఎనిమిది పవర్లలో ఈ పవర్ ఉంది కనుక తల్లిదండ్రులంతా కూడా కంపల్సరీ. ఎందుకు జపాన్ అంత చిన్న దేశం ప్రపంచం సాధించగలుగుతుంది అంటే కారణం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు కరాటే నేర్చుకుంటారు అక్కడ. అదేవిధంగా మనం కూడా ఇక్కడ ఇండియాలో మన ఈ గట్కేసులో అందరూ తల్లిదండ్రులు కనుక ముందుకు వచ్చి నేర్పించినట్లయితే వాళ్ళ పిల్లల్ని ఆణిముత్యాలాగా తీర్చిదిద్దగలుగుతారు. తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళకి ఇచ్చే వరం అదే. మీరు ఎన్ని కోట్లు ఆస్తి ఇచ్చినా ఒక రోజు డాక్టర్ దగ్గర పోతే ఎంత డబ్బు అయితే మనందరూ తెలుసు సమాజానికి. ఈరోజు మినిమం బిల్ యాభై వేలు తలనొప్పి కూడా. అదే కరాటే విద్యార్థికి ఇలాంటి అవకాశం అవసరం ఉండదు. ఇక్కడ చూస్తున్న అందరూ బ్లాక్ బెల్ట్ చిన్నప్పటి నుంచి చేస్తున్నారు, వాళ్ళు ఎవరికి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, అవన్నీ కంట్రోల్ అవుతాయి. ఫ్యూచర్లో రాబోయే షుగర్, బీపీ ఇలాంటి హార్ట్ ఇవన్నీ కూడా రాకుండా దగ్గర రాకుండా వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో ప్రతిరోజు ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల.
Okay, thank you master.
J K A I Medchal Malkajgiri మెడక Medchal district Shotokan karate association ఆధ్వర్యంలో ఈరోజు బెల్ట్ గ్రేడింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో వైట్ బెల్ట్ నుంచి మరి ఇంటర్నేషనల్ బ్రౌన్ వరకు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇందులో ఆరు సంవత్సరాల నుంచి మరి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ పిల్లలు అందరూ పాల్గొన్నారు. సో దీంట్లో ఈరోజు ఎగ్జామినేషన్లో మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం పన్నెండు మంది ఎగ్జామినర్స్ కలిసి ఎగ్జామ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా చీఫ్ అయిన గోవింద్ ఆధ్వర్యంలో, జి గోవింద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీంట్లో విద్యార్థులకు కిహాన్, కథ, కుమితే మూడు విషయంలో పెట్టిన తర్వాత సీనియర్ విద్యార్థులకు థియరీ టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకు ఫిజికల్ ఫిట్నెస్ ఉందా లేదా అని దాని మీద కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జామ్లో విజేతలందరూ కూడా బెల్ట్ సర్టిఫికేట్ అనేది గోవింద్ మరియు నా ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ముఖ్య విషయం ఏంటంటే ఇటీవల జపాన్ మాస్టర్ మసాకి ఉకే ఆధ్వర్యంలో నిర్వహించిన లైసెన్స్ గ్రేడింగ్ ఆనందరత్న ఆధ్వర్యంలో మరి గోవింద్ ఇన్స్ట్రక్టర్ గాను, మరి అదేవిధంగా జడ్జి గాను, ఎగ్జామినర్గా పాస్ కావడం జరిగింది. ఈ రోజు వారికి జపాన్ నుంచి ఆ లైసెన్స్ రావడం జరిగింది. మన సౌత్ ఇండియాలో ఈ లైసెన్స్ పొందిన వాళ్ళు మొత్తం నలుగురే ఉన్నారు. మూడు లైసెన్స్ పొందిన వాళ్ళు ఒక్కొక్కరు సింగిల్ లైసెన్స్ వచ్చింది, కానీ మూడు లైసెన్స్ పొందిన వ్యక్తులు నాలుగు నాలుగో వ్యక్తి గోవింద్ అని చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఇతను మన తెలంగాణ విద్యార్థి ఉండి ఒక బ్లాక్ బెల్ట్లో చక్కగా చేస్తూ, మన గతంలో కూడా ఇతను బ్లాక్ బెల్ట్లో మరి గోల్డ్ మెడల్ కూడా సంపాదించారు. కథా కుమితలో గోల్డ్ మెడల్ సంపాదించింది. ఈ ఘట్కేసర్ మండలంలో చాలా చక్కగా ఈ karate జపాన్ కరాటే అసోసియేషన్ classes నిర్వహించడం, విద్యతో ఒక శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఇవ్వడం, వీళ్ళందరూ కూడా రేపు ఇంటర్నేషనల్ కూడా సెలెక్ట్ కావడం అనేది గొప్ప విషయం. జనవరిలో జరుగుతున్న గచ్చిబౌలిలో జరగబోయే అదేవిధంగా జేకే యాభైవ సంవత్సరం సెలబ్రేషన్లు ఈ ప్రాంతం నుంచి కూడా ఇంటర్నేషనల్ టోర్నమెంట్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళని కూడా ఎన్నిక చేయడం జరిగింది. మరి ఎంతో శుభ విషయంగా చెప్పవచ్చు. అంటే మొత్తం తెలంగాణలో ఒక ప్రత్యేకత కలిగిన జిల్లా మేడ్చల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద జిల్లా అవడంతో ఇందులో కూడా టాలెంట్ కూడా ఇక్కడి నుంచి గోవింద రోజు నుంచి వాళ్ళ టీం మొత్తం కష్టపడి ఆల్ బ్లాక్ బెల్ట్స్ ఉన్నారు ఇక్కడ. శ్రీనివాస, సంతోష్, నాగరాజు వీళ్ళంతా కూడా కష్టపడి జపాన్ వరకు వెళ్ళి వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే కరాటే అనేది నాలుగే styles important style: Shotokan, Shitoryu, Goju-ryu, Wado-ryu. దాంట్లో ముఖ్యమైన స్టైల్ షోటోకాన్. సో ఎందుకంటే దీనికి జపాన్ నుంచి డైరెక్ట్ లింక్ ఉన్న స్టైల్. ఎవ్రీ ఇయర్ కూడా రెండుసార్లు జపాన్ నుంచి మాస్టర్ని పిలిపించి వీళ్ళందరికీ ఇన్స్ట్రక్టర్ అందరూ కూడా ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. గోవింద ఆధ్వర్యంలో వీళ్ళందరికీ శిక్షణ ఇప్పిస్తున్నాం. సో ఆ శిక్షణతో వీళ్ళు శాస్త్రీయ పద్ధతిలో స్టూడెంట్స్ అందరూ నేర్పించడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా నేర్పించడం అనేది ఒక సెల్ఫ్ డిఫెన్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీని ద్వారా నేర్చుకునే వాళ్ళకి ఎంతో లాభం ఉంటుంది. నేర్చుకోవడం అనేక బెనిఫిట్స్ వస్తాయి. దీంట్లో యోగా పవర్ వస్తుంది, మజిల్ పవర్ వస్తుంది, థింకింగ్ పవర్ వస్తుంది, స్పీడ్ పవర్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ పవర్ వస్తుంది, రెసిస్టెంట్ పవర్ వస్తుంది, ఇమ్యూనిటీ పవర్స్, ఇవన్నీ పవర్స్ బాగుంటాయి.
Audio Jungle.